హాయ్ అండి అందరికీ, నేను మీ జ్ఞానప్రశాంత్ కోలా, మన వైజాగ్ నుండి. ఈ రోజు మనం Gopalapatnam ఎల్లబోనిపాలెంలో టాటా సోలార్ ని ఇన్స్టాలేషన్ చేశామండి. ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్ ప్రాసెస్ ని స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మనం ముందుగా ప్యానల్స్ వ్యాన్ లో సైట్ లోకి వచ్చాయండి. వాటిని కేర్ఫుల్ గా అన్లోడ్ చేశాము, ఎందుకంటే ప్యానల్స్ చాలా డెలికేట్ గా ఉంటాయి. తర్వాత ప్యానల్స్ ని రూఫ్ మీదకి సేఫ్ గా ఎక్కించాము. సేఫ్టీ అంటే చాలా ఇంపార్టెంట్ అండి, ఎస్పెషల్లీ హైట్ లో పనిచేసేటప్పుడు. ప్యానల్స్ ని ఫిక్స్ చేయడానికి ముందుగా స్ట్రక్చర్ ని ప్లానింగ్ చేశాము. డైరెక్షన్, టిల్ట్ యాంగిల్ అన్ని చెక్ చేసుకున్నాము. తర్వాత స్ట్రక్చర్ అసెంబుల్ చేసి స్ట్రాంగ్లీ ఫిక్స్ చేసాము. స్ట్రక్చర్ రెడీ అయ్యాక ప్యానల్స్ ని ఫిక్స్ చేసాము. కనెక్టర్స్, క్లాంప్స్ అన్ని టైట్ గా ఫిక్స్ చేసి ప్యానల్ అలైన్మెంట్ ని వెరిఫై చేసుకున్నాము. ప్యానల్స్ నుండి వచ్చిన డీసీ పవర్ ని ఏసీలో కన్వర్ట్ చేయడానికి ఇన్వర్టర్ ని ఇన్స్టాల్ చేసాము. సేఫ్టీ అండ్ ఎఫిషియన్సీ కోసం వైరింగ్ ని నీట్ గా ప్రాపర్ గా చేసుకున్నాం. మొత్తం ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయ్యాక మన గోపాలపట్నం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కి డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేయడం జరిగిందండి. డిపార్ట్మెంట్ నుంచి ఎక్సలెంట్ సపోర్ట్ దొరికిందండి. అందుకే మనం సబ్మిట్ చేసిన వన్ డే లో మీటర్ రావడం జరిగింది. దాన్ని ఫిక్స్ చేసి న్యూ సోలార్ మీటర్ కి కనెక్షన్ చేసాము. Finally solar system generation start అయ్యిందండి. ప్యానల్స్ నుంచి క్లీన్ ఎనర్జీ ప్రొడ్యూస్ అవుతుంది, మనకి కరెంట్ బిల్ సేవ్ అవుతుంది అండ్ ఎన్విరాన్మెంట్ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది మన Gopalapatnam Yellapuvanipalem solar installation full process అండి. మీరు కూడా సోలార్ పెట్టుకొని ఇన్స్టెంట్ గా సేవింగ్ స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.